లో మనిషిగా జన్మించినది లేదా మనిషిగా వచ్చినది దేవుడా దేవుని కుమారుడా అనే అంశం మీద చర్చ కొనసాగించాలని నేను అనుకుంటున్నాను. మొదటిగా జాన్ కోయ గారి దగ్గర నుంచే ప్రారంభిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చర్చించే ప్రతి అంశము బైబిల్ ఆధారంగా ఒక్కరు మాత్రమే కాదు, సుమారు 6-7 సభ్యులు చర్చించి ఆమోదించే అంశము. కాబట్టి మరి ఎక్కువ మంది ఆమోదిస్తే అది నిజమైపోద్దా అంటే అందరూ కూడా తరచి తరచి పరిశోధించి సంగతులు చెప్పడానికి సిద్ధపడిన వారు. కాబట్టి భిన్నాభిప్రాయాలను చర్చించి ఒకే అభిప్రాయానికి తీసుకురావడానికి ఏర్పాటు చేసినది oneness కనుక మరి ఈ కార్యక్రమంలో చెప్పబడే ప్రతి అంశమును మీరు నోట్ చేసుకోండి, వినండి, నలుగురికి తెలియజేయండి, ఈ కార్యక్రమాన్ని నలుగురికి షేర్ చేయండి. ఈ oneness అనే ప్రోగ్రాం ద్వారా ఇప్పటికీ అనేకమైన అంశాలు అందించాం. క్రీస్తు జననం గురించిన అనేకమైన విషయాలను కూడా ఈ 2 రోజులు చర్చించబోతున్నాం. జాన్ కోయ గారికి సమయం ఇస్తున్నాను. జాన్ కోయ గారు 10 నిమిషాలు మీరు భూమిపైకి వచ్చినది లేదా మనిషిగా జన్మించినది దేవుడా దేవుని కుమారుడా మీ శైలిలో చర్చించవలసిందిగా మనం చేస్తున్నాం.
దేవుని నామ స్తోత్రం. మీ అందరికీ వందనాలు. మరి అవకాశం ఇచ్చిన విజయ్ కుమార్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు. చాలా ప్రాముఖ్యమైన అంశం అండి ఇది. కొంచెం సౌండ్ ఎక్కువైంది అనుకుంటా. ఈ అంశంలోకి మనం వెళ్ళిపోదాం. ముఖ్యంగా కొన్ని వచనాలు బైబిల్లో చాలామంది అపార్థం చేసుకోవడం వల్ల మరి భిన్న అభిప్రాయాల్లోకి క్రైస్తవ సమాజం వెళ్ళిపోయిందనేది సత్యం. ముఖ్యంగా దేవుని కుమారుడు అంటే ఏంటి, అలాగే ఆది సంభూతుడు అనే పదానికి అర్థం ఏంటి, అలాగే నేను నిన్ను కని ఉన్నాను అనే మాటకు అర్థం ఏంటి, ఇలాంటి విషయాల్ని మనం తెలుసుకోవాలి. తెలుసుకోకముందు ఒక చరిత్రను కూడా మనం తెలుసుకోవాలి. మొదటి శతాబ్దం చివరిలో ఎన్నో భిన్న అభిప్రాయాలు ఆదిమ సంఘంలోనే వచ్చాయి. అందులో నాస్తిక సిద్ధాంతం అనే ఒక సిద్ధాంతం వచ్చింది అనేది సత్యం. ఆ సిద్ధాంతంలో యేసుకు అసలు శరీరమే లేదు అనే ఒక సిద్ధాంతం బయలుదేరడం వలన యోహాను గారు దాన్ని ఖండిస్తూ మరి యేసుకి శరీరధారిగా రాలేదని చాలామంది అంటున్నారు, వాళ్ళు అబద్ధికులు అని యోహాను పత్రికలో ఆయన రాయడం మనం కనబడుతుంది. అలాగే ఆ సిద్ధాంతంలో చాలా భిన్న అభిప్రాయాలు, ఎన్నో రకాల థియరీలు మనం కనబడతాయి. అది చర్చిలో ఇంకా ఎక్కువగా నేను ప్రస్తావిస్తాను ఆ విషయాల్ని, ఇప్పుడు అది అవసరం లేదు. అయితే బైబిల్లో ఈ పదాలకు అర్థాలు ఏంటి అనేది మొట్టమొదటిగా మనం అర్థం చేసుకుంటే, ఇది ఈజీగా మనకు తేలిపోయే విషయం అనేది మనం అర్థం చేసుకోవాలి. మరొక పదం ఉంది, అదేంటంటే జ్యేష్ఠుడు అనే పదం. ఈ జ్యేష్ఠుడు అనే పదం మీద కూడా ఒక్కొక్క క్లారిటీ క్రైస్తవ సమాజానికి లేదు. నేను చాలా అభిప్రాయాలు చెప్పాను. ఇప్పుడు జ్యేష్ఠుడు అనే పదానికి క్లారిటీ లేదు, ఆది సంభూతుడు అనే పదానికి క్లారిటీ లేదు, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని కన్నాడు అనే పదానికి క్లారిటీ లేదు. ఇలాంటి పదాలకి క్లారిటీ లేదు. ఇప్పుడు మనం క్లారిటీ తీసుకుందాం. అసలు బైబిల్లో ఉన్న అనేకమైన విషయాల్ని ఒక దగ్గర తీసుకొచ్చి మనం అర్థం చేసుకుంటే అప్పుడు ప్రతి దానికి మనకి ఆన్సర్ వస్తుంది. ఇంతకీ అపార్థం చేసుకోవడానికి ముఖ్యమైన రిఫరెన్స్ ఏంటంటే ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం అది కూడా. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనం, లవొదికలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ రాయము, ఆమేనను వాడును
లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము: ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్య సాక్షియు
నమ్మకమైన సత్యసాక్షియు
దేవుని సృష్టికి ఆదియునైన వాడు.
దేవుని సృష్టికి ఆది అయిన వాడు అనే పదం ఇక్కడ మనకి రాయబడింది. అంటే దేవుడు సృష్టించాడు, ఆ సృష్టిలో మొదటి వాడు ఎవడంటే యేసుప్రభు వారు అనే అర్థం వచ్చేలా ఈ రెఫరెన్స్ కనబడుతుంది అన్నట్టుగా చాలామంది అనుకోవడం వలన ఆయన మొదటి పుట్టినవాడు అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. అంటే అక్కడి నుంచే వారి సిద్ధాంతం మొదలవుతుంది అనేది నా ఉద్దేశం. ఇంతకీ జ్యేష్ఠుడు అంటే ఏంటి, ఆది సంభూతుడు అంటే ఏంటి, అసలు ఆది అంటే ఏంటి అనే విషయాలు మనం పరిశీలిస్తే ఒకసారి మనం కొలస్సీ పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం నుంచి మనం చూడందాం. 15వ వచనం నుంచి
ఆయన అదృశ్య దేవుని
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి
స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఓకే, ఎలయనగా 16వ వచనంలో దానికి సంబంధించిన ఆన్సర్ ఇంకా క్లారిటీ ఇస్తున్నాడు అనమాట.
ఏలయనగా ఆకాశమందున్నవియు
15వ వచనంలో ఒక విషయాన్ని చెబుతూ 16వ వచనంలోకి వచ్చేసరికి కొంత క్లారిటీ ఇస్తున్నాడు. ఏంటంటే ఏలయనగా ఆకాశంలో ఉన్నవి, భూమిలో ఉన్నవి, దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, సింహాసనములైన, ప్రభుత్వాలైన, ప్రధానులైన, అధికారులైన సర్వమును ఆయన
ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను.
యందు సృజింపబడిందంట. ఓకే,
సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టియే సృజింపబడెను.
ఆయన ద్వారాను ఆయన బట్టి సృజింపబడిందని చెబుతూ 18వ వచనంలో ఒక మాట రాయబడింది చూడండి.
సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు.
ఆ సంఘమును శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను.
ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయెను.
మృతుల్లో నుంచి లేవడంలో ఆయన ఏమయ్యాడంటే ఆది సంభూతుడయ్యాడు. ఆది సంభూతుడికి అర్థాన్ని ఇక్కడ చెప్పేశాడు అనమాట. ఏంటంటే మృతుల్లో నుంచి లేవడమే ఆది సంభూతం అన్నట్టుగా ఒక పదాన్ని మనకి ఇక్కడ చూపిస్తున్నాడు. అలాగే జ్యేష్ఠుడు అనే పదానికి అర్థం ఏంటి? జ్యేష్ఠుడు అనే పదానికి అర్థం ఏంటి? ఇశ్రాయేలు నా జ్యేష్ఠ పుత్రుడు అని నిర్గమకాండం 4:22 ఉంటుందండి. అప్పటికే ఎన్నో తెగలు ఉన్నాయండి ఈ భూమి మీద, చాలా తెగలు ఉన్నాయి. అయితే ఇజ్రాయేల్ నా జ్యేష్ఠ కుమారుడు అంటానికి అర్థం ఏంటి? ఇన్ని తెగలు ఉంటుండగా అంటే దేవుడు ఏం చేస్తాడంటే ఒక బిరుదును, జ్యేష్ఠుడు అనే ఈ బిరుదును ఏం చేస్తున్నాడంటే ఇజ్రాయేల్ ప్రజలకు పెట్టి వీళ్ళు నా జ్యేష్ఠ పుత్రులు లేదంటే వీళ్ళు జ్యేష్ఠ కుమారులు అని చెప్పడంగా మనకు అర్థం అవ్వాలి, ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇకపోతే చూడండి, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 26వ అధ్యాయము 10వ వచనం చూద్దాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 26వ అధ్యాయం 10వ వచనం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 26వ అధ్యాయము 10వ వచనం తీయండి. బైబిల్లో ఉన్న అనేకమైన విషయాలు మీకు చూపిస్తున్నాను. మొరారీయులలో హోసా
హోసా అను వానికి కలిగిన కుమారులు
అనువానికి కలిగిన కుమారులు ఎవరనగా జ్యేష్ఠుడగు సిమ్రి, వీడు జ్యేష్ఠుడు కాకపోయినను వాని తండ్రి
ఎవరనగా జ్యేష్ఠుడగు షిమ్రీ, వీడు జ్యేష్ఠుడు కాకపోయినను వాని తండ్రి వాని జ్యేష్ఠ భాగస్థునిగా చేసెను.
వాణ్ణి జ్యేష్ఠ భాగస్థుడుగా చేసెను. కనుక జ్యేష్ఠుడు అనబడ్డాడు. అంటే బైబిల్లో ఎలాంటి వచనాలు ఉన్నాయంటే జ్యేష్ఠుడు కాకపోయినా జ్యేష్ఠుడుగా ఒక పదవి ఇచ్చి నిలబట్టే పరిస్థితి మనకు బైబిల్లో కనబడుతుంది.
ఉంది.
అలాగే యాకోబు గారు ఏశావు గారు స్టోరీ మనం అర్థం చేసుకుంటే, ఆ చరిత్ర మనం అర్థం చేసుకుంటే యాకోబు గారు సడన్గా జ్యేష్ఠుడు అయిపోతాడు. ఎందుకంటే తన వండింది తన అన్నకి ఇవ్వడం వల్ల అక్కడ ఒక ప్రామిస్ తీసుకుంటాడు. ఏంటంటే మరి నువ్వు జ్యేష్ఠత్వ హక్కు నాకు ఇచ్చి అంటాడు. కనుక జ్యేష్ఠత్వపు అనే ఈ హక్కుని ఇక్కడ యాకోబు గారు పొందారు అని మనం అర్థం చేసుకోవాలి. అంటే బైబిల్ ఇలాంటి రిఫరెన్స్లు ఉన్నాయి అని మనం అర్థం చేసుకోవాలి. చూడండి, కీర్తన గ్రంథము 89వ అధ్యాయము 27 చూడండి. ఇదొక ప్రవచనం అండి, ఇదొక ప్రవచనం. కీర్తన గ్రంథము 89వ అధ్యాయము 27వ వచనం చూద్దాం.
89. కావున నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును.
కావున నేను అతన్ని జ్యేష్ఠ కుమారునిగా చేయదును. కుమారునిగా అంటే కుమారుడైనా కుమారుడిగా చేశాడనా? మనం జాగ్రత్తగా గమనిస్తే ఇది ఒక బిరుదుగా కనబడుతుంది. జ్యేష్ఠత్వం అనేది ఒక బిరుదుగా కనబడుతుంది. నేను అతనిని జ్యేష్ఠుడు కుమారునిగా చేయుదును అనే పదం మనం అర్థం చేసుకోవాల్సిన విషయం.
జ్యేష్ఠ కుమారునిగా చేయుదును.
అలాగే నేను కన్నాను అనే పదానికి అర్థం ఏంటి మరి? అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయము ఒకసారి తీయండి. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయంలో నిన్ను కన్నాను అనే దానికి అర్థం ఏంటి అసలు బైబిల్లో చూద్దాం ఒకసారి.
13వ అధ్యాయము 32వ వచనం నుంచి వద్దామండి. 32వ వచనం నుంచి, దేవుడు యేసును లేపి
దేవుడు యేసును లేపి పితరులకు చేసిన వాగ్దానమును
పితరులకు చేసిన వాగ్దానమును
మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడని
మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడని
మేమును మీకు సువార్త ప్రకటించుచున్నాము.
మేమును మీకు సువార్త ప్రకటించుతున్నాము.
అలాగే నీవు నా కుమారుడువు,
అలాగే నీవు నా కుమారుడు, నేడు నేను నిన్ను కంటిని అని.
నేడు నేను నిన్ను కంటిని, నేను నిన్ను అని రెండవ కీర్తన యందు వ్రాయబడి ఉన్నది.
ఓకే
మరియు ఇక కుళ్ళు పట్టకుండా ఆయనను మృతుల్లో నుండి లేపుటను బట్టి దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును.
ఓకే ఓకే ఓకే. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం అంటే, ఈ రెఫరెన్స్ బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే, నేడు నిన్ను నేను కని ఉన్నాను అనే దానికి అర్థం ఏంటంటే, అక్కడ మృతుల్లో నుంచి తిరిగి లేవడాన్ని నేను నిన్ను కని ఉన్నాను అనే అర్థం మనకు కనబడుతూ ఉంది. అందుకే ఆది సంభూతుడు అనే అర్థానికి కూడా ఈ అర్థానికి మనం కనెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆది సంభూతుడు అనే అర్థానికి ఇక్కడ ఏం చెప్తున్నాడండి, ఇక్కడ మళ్ళీ మృతుల్లో నుండి కొలసి పత్రిక 1వ అధ్యాయం 18లో ఏం చెప్తున్నాడు? ఆయన ఆది అయి ఉండి మృతుల్లో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను అనే పదానికి మనం కరెక్ట్గా మనం ఆలోచిస్తే ఆది సంభూతుడు అంటే అర్థం ఏంటి? మళ్ళీ ఇక్కడ మృతుల్లో నుండి తిరిగి లేవడం అనే పదం మనకు అర్థం అవుతుంది, కనెక్ట్ అయిపోతుంది. అంటే ఇటు అపోస్తుల కార్యాలు మనం చూసినట్లయితే అక్కడ కన్నాడు అంటానికి అర్థం అది వస్తే ఆది సంభూతుడు అనే పదానికి ఇక్కడ అర్థం ఇది వస్తుంది, అర్థం చేసుకోవాలి. అలాగే జ్యేష్ఠుడు అనే పదాన్ని మనం ఆలోచిస్తే అదొక బిరుదుగా మనకి బైబిల్లో కనబడతా ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే ఆయనకి దేవుడు కొన్ని బిరుదులు ఇచ్చాడు. అందులో కుమారుడు అనే బిరుదు కానివ్వండి, జ్యేష్ఠుడు అనే బిరుదు కానివ్వండి, ఆది సంభూతుడు అనే బిరుదు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఆయనకి అప్లై అయ్యాయి, బైబిల్లో అయ్యాయి. ఈ విషయం తెలియకుండా అది మనం ఫిజికల్గా తీసుకోవడం వల్ల, అక్షరాలు మనం స్టడీ చేయడం వల్ల, ఆత్మీకంగా మనం ఆలోచించకపోవడం వలన వస్తున్న అపార్థాలు మాత్రమే ఇవన్నీ అనేది నా ఉద్దేశం. కనుక బైబిల్ ఎప్పుడు కూడా మనం మూల గ్రంథాల్లోకి వెళ్ళి మనం చూడాలి. అలాగే అన్ని మిగతా రెఫరెన్స్లు కూడా ఒక టాలీ చేసుకొని చూడాలి. అలాగే హిస్టరీ ప్రకారంగా ఆనాడు ఏ బోధలు ఉన్నాయి అని కూడా మనం టాలీ చేసుకొని చూసినట్లయితే చక్కగా మనకి చాలా క్లారిటీగా మనకి అర్థమవుతుంది. ఇకపోతే కుమారుడు అనే కాన్సెప్ట్ ఏ విధంగా ఆలోచించవచ్చు అంటే, సమీపింపరాని తేజస్సులో తండ్రి ఉన్నాడు, అలాగే యేసుక్రీస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఇదిగో ఆ సమీపింపరాని తేజస్సులో నుంచి ఎప్పుడైతే యేసుప్రభు వారు పంపబడ్డారో, లేదంటే ఆ సమీపింపరాని తేజస్సులోంచి ఆయన బయటకు వచ్చాడో, దాన్నే మనం కన్నాడు అనుకోవచ్చు. అంటే కన్నాడు అనే, ఇప్పుడు కన్నాడు అనే మీరు తీసుకుంటే, ఒకవేళ మీరు కన్నాడు, అవును కన్నాడు అనే పదాన్ని ఎలా తీసేస్తారండి మీరు అని మీరు తీసుకుంటే, ఆ సమీపింపరాని తేజస్సులోంచి బయటకు రావడమే ఆయన ప్రత్యక్షతనే మనం కన్నాడని పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆయన ప్రత్యక్షమాయను అనే పదం మనకు బైబిల్లో కనబడుతుంది. ఆయన దేవదూతలకి కనబడేను అనే పదం మనకు బైబిల్లో తిమోతిలో కనబడుతుంది. అంటే ఆయన ప్రత్యక్షతలను చూసి మనం ఆయన కుమారుడుగా, లేదంటే ఆది సంభూతుడుగా, లేదా జ్యేష్ఠుడుగా అనుకోకుండా ఆయన పంపబడ్డాడు. కొన్ని కొన్ని బిరుదులు ఇచ్చి ఆయన పంపబడ్డాడు. ఆ పంపే ప్రక్రియలో ఆయన సమీపింప తేజస్సులో నుంచి బయటకు వచ్చి ఆయన ప్రత్యక్షమైన దేవుడు, ఆయన నిత్యుడైన దేవుడు, ఆయన నిత్యత్వం ఉంది, ఆయన మధ్యలోంచి వచ్చిన దేవుడు కాదు అనేది మనం అర్థం చేసుకోవాలి. కనుక ఇది నా ఎక్స్ప్లెనేషన్ అండి. మళ్ళీ రెండో రౌండ్.
2 అవుతుందండి, ఆల్రెడీ టైం 2 అవుతుంది. సో మన లంచ్ తర్వాత తదుపరి అంశాల్లోకి వెళ్ళిపోదాం. ఈ ఐదుగురు సహోదరులు మాట్లాడిన మాటలు, నేను మాట్లాడిన మాటలు, వీటన్నిటిని పురస్కరించుకుని ఒక్క 5 నిమిషాలు మీరు ఈ సెషన్కు ముగింపు మీరు పలికేయండి. ఎందుకంటే మా అందరికంటే పెద్దవారుగా మీరు కనబడుతున్నారు. తల కూడా బాగా మెరిసినట్టుగాని, మీసాలు కూడా మెరిసిపోయినట్టుగాని కనబడుతుంది. మనిషి పర్సనాలిటీ కూడా చాలా బిగ్గెస్ట్గా ఉంది. సో పెద్దవారు కనుక మీరు ముగింపు మాటలు పలికి ఈ సెషన్ ముగిద్దాం. Okay, right.
దేవుని స్తోత్రం. ఇంతవరకు సోదరులందరూ కూడా చక్కటి విషయాలన్నీ కూడా తెలియజేశారు. అన్నీ కూడా అంగీకరించే దగినవే, అన్నీ కూడా కాదంటలేదు. చిన్న చిన్న కన్ఫ్యూజన్స్ ఉన్నట్టుగా నాకైతే అనిపించింది. ఒక క్లారిటీ పూర్తి స్థాయిలో రాలేదనిపించింది నాకు కొంతవరకు, అంత కాదు కానీ కొంతవరకు. సరే, ఏదైనప్పటికీ హిస్టరీ ఏం చెప్తుందో టచ్ చేస్తాను కొంచెం, నేను హిస్టరీ టచ్ చేస్తాను. ఎందుకంటే అంతా కరెక్ట్గా మాట్లాడారు, మాట్లాడే విధానంలో చిన్న క్లారిటీ లేదంటాను నేను.
అంటే అంటే రిసీవ్ చేసుకునే వాళ్ళకి అది కన్ఫ్యూజింగ్ అనిపించవచ్చు, కానీ ఇక్కడ ఉన్న మనందరికీ కూడా క్లారిటీ ఉంది, మీకు కూడా.
ఓకే, క్లారిటీ ఉంది, రైట్,
అంటే ప్రజలకి ఇది కన్ఫ్యూజింగ్గా ఉంటుందేమో అని మీరు భావిస్తున్నారు.
భావిస్తున్నానండి.
సో కాబట్టి దాన్ని బట్టి మీరు మాట్లాడండి.
అంటే కంక్లూజన్ ఇస్తాను నేను, జస్ట్ కంక్లూజన్ ఇస్తాను. మొదటి శతాబ్దంలో లేదు, నాకు క్లియర్ అయింది, మీరు ఏం చెప్పారు అందరిది అర్థమైంది, క్లారిటీ అయితే ఉంది. హిస్టరీ ఏం చెప్తుందో ఒకసారి మనం చూద్దామండి.
Okay, right right.
హిస్టరీలోకి మనం వెళ్ళిపోతే దీన్ని ఏరియనిజం అంటారండి. ఏరియనిజం అంటే ఇది ఏదో రీసెంట్గా పుట్టిన బోధేం కాదు. ఇది ఏది యేసు ఒక క్రియేటెడ్ బీయింగ్, అంటే సృష్టింపబడిన వాడు అనే ఈ అంశం ఉంది కదా, ఈ అంశం ఏదో రీసెంట్గా పుట్టిన అంశం కాదు. రెండో శతాబ్దంలోనే ఇది పుట్టింది. రెండో శతాబ్దంలో పుట్టి యేసుక్రీస్తు పుట్టాడు, లేదంటే యేసుక్రీస్తు క్రియేటెడ్ బీయింగ్, సృష్టిలో ఒక భాగము అనే ఈ అంశము అప్పటి నుంచి ఉన్నది. కానీ మొదటి నుంచి కూడా సంఘం ఏమైనా నమ్మిందంటే తండ్రి ఉన్నాడు, యేసుక్రీస్తు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, వీరందరిలో ఏకభావంగా దేవుడి లక్షణాలు ఉన్నాయి, దేవుడు ఒక్కడే అనే కాంటెస్ట్ ఫస్ట్ నుంచి కూడా అందరూ నమ్మేదే ఇది. దాని తర్వాత కొన్ని ఏళ్ల తర్వాత oneness అనేది వచ్చింది. oneness అంటే తండ్రి యేసుగా వచ్చాడు, యేసే పరిశుద్ధాత్మగా వచ్చాడు అనేది తర్వాత కాలంలో పెంతెకోస్తల్ చర్చెస్ వచ్చినప్పుడు అది ఫైల్లోకి వచ్చాయి. సో ఈ క్లారిటీ మనకి చాలా క్లియర్గా ఉండాలి. ఎందుకంటే సమాజం, క్రైస్తవ సమాజం చాలా కన్ఫ్యూజన్లో ఉంది ఈ విషయంలో. అంటే మనం నమ్మకాల్లో ఏంటంటే చాలా క్లారిటీగా ఉండాలి. ఏంటంటే యేసు సృష్టింపబడిన దేవుడు కాదు, పుట్టిన దేవుడు కాదు, ఆయన వచ్చిన దేవుడే అనేది ఒక క్లారిటీ ఉండాలి. ఎందుకంటే ఎరినిజంలో ఆయన సృష్టింపబడిన దేవుడుగా కనబడతాడు. అయితే అప్పుడున్న కౌన్సిల్స్ అంటే వాళ్ళు మనలాగే కూర్చొని చర్చించేవారు. చర్చించినప్పుడు చర్చ్ దీన్ని అప్పుడే డిఫెండ్ చేసింది. డిఫెండ్ చేయడం అంటే దాన్ని ఆపింది, ఈ బోధ తప్పు అని ఆపింది. ఇది ఎక్కడ పుట్టిందంటే, ఈ బోధ ఎక్కడ పుట్టిందంటే అలెగ్జాండ్రియాలో పుట్టిందండి. అలెగ్జాండ్రియా అనే ప్రాంతంలో అలెగ్జాండర్ కట్టించాడు ఆ ఊరిని. అక్కడ చాలామంది అబద్ధ బోధలు అక్కడ పుట్టే, ఆ అబద్ధ బోధలు అక్కడి నుంచి మొదలై సమాజాన్ని, క్రైస్తవ సమాజాన్ని అప్పుడే పాడు చేయడం మొదలు పెట్టడంతో ఈ కౌన్సిల్స్ అన్నీ కూడా దీన్ని ఖండిస్తూ ఎంతవరకు వాదనలు జరిగాయి, దీని మీద ఎంతవరకు జరుగుతున్నాయి, ఇంకా ఆ బోధ యొక్క లక్షణాలు మన కాలం వరకు ఉండడం విశేషం. అయితే క్రైస్తవ సమాజం నమ్మవలసిన విషయం ఏంటంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ములు ముగ్గురిని నమ్మవలసిన అవసరం ఎంతైనా మనకి ఉన్నది. అలాగే సమానులు అంటే యేసుక్రీస్తు తండ్రితో సమానుడు అనే విషయాన్ని చాలా క్లారిటీగా నమ్మాల్సి ఉంటుందని నా అభిప్రాయం అండి. Thank you. Just చిన్న క్లారిటీ.